హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా చాలా important bits అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. ఒకసారి మీరు చూడండి, ఇవి చాలా important bits అన్నమాట సోషల్ మెథడాలజీకి సంబంధించినవి. అయితే ఇప్పుడు మనం బిట్స్లోకి వెళ్ళిపోదామండి.
చూడండి, బోధనా అభ్యసన ఉపకరణాలకు సంబంధించిన బిట్స్. ఆల్రెడీ ఈ బోధనా అభ్యసన ఉపకరణాలకు సంబంధించిన లెసన్ మీద నేను 2 వీడియోలు చేశానండి, పార్ట్ 1 పార్ట్ 2 అని. ఇది పార్ట్ 3 అన్నమాట. ఆ వీడియో లింక్స్ ఒకవేళ కానీ మీరు ఆ వీడియోస్ చూడకపోతే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ రెండింటివిను పార్ట్ 1 పార్ట్ 2 అవి కూడా చూడండి. అయితే ఇప్పుడు మనం ఈ సోషల్ మెథడాలజీలోని బోధనా అభ్యసన ఉపకరణాల్లోని ముఖ్యమైన బిట్స్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాము. ఏదైనా ప్రదేశాన్ని ఎత్తుపల్లాలు లేకుండా పరిచినట్లుగా గీచి ఉపయోగించే పటం ఏది? గ్లోబ్. నెంబర్ 3 ఆన్సర్. కింది వాళ్ళలో చదును పటం ఫ్లాట్ మ్యాప్ కు చెందిన రకం ఏది? ఇవన్నీ వస్తాయండి. భౌతిక పటము, రాజకీయ పటము, ప్రత్యేక ప్రయోజన పటము. అడవులు, పర్వతాలు, లోయలు, నదులు, మైదానాలు, ఎడార్లు, డెల్టాలు మొదలగు భౌతిక అంశాలు చూపడానికి ఉపయోగించే పటాలు ఏవి? భౌతిక పటం. ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు, రాజధానులు, పట్టణములు వాటి ఉనికిని సరిహద్దులను చూపడానికి ఉపయోగించే పటం ఏది? రాజకీయ పటం. ఏ పటం ద్వారా జనాభా విస్తరణ, వర్షపాతము, చారిత్రకాభివృద్ధి, శీతోష్ణ స్థితి, వృక్ష సంపద మొదలగునవి చూపిస్తారు? ప్రత్యేక ప్రయోజన పటం. కింది వాటిలో చదును పటం కానిది ఏది? త్రిపార్శ్వ పటం అండి. Second one answer. ఒక ప్రాంతం యొక్క ఎత్తుపల్లాలను, నదులను, సరస్సులను, పర్వతాలను, లోయలను స్పష్టంగా కనబడేటట్లుగా ప్రత్యేక పద్ధతులలో ఉబికినట్లు గుంటలుగా ఉన్నట్లు చూపే పటం ఏది? త్రిపార్శ్వ పటం. కింది వాళ్ళలో ఏ పటమును రిలీఫ్ పటము అని పిలుస్తారు? ఇది కూడా త్రిపార్శ్వ పటమే. రిలీఫ్ పటాలను వేటితో రూపొందిస్తారు? పైవన్నీ వాటితోనండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, మట్టితో, కొయ్యతో కూడా రూపొందిస్తారు. విద్యార్థులు గీచిన పటంను ఏమంటారు? స్కెచ్ పటం అంటారు. భారతదేశ పరిశోధనా సంస్థ రూపొందించే పటములను ఏమంటారు? సర్వే పటం అంటారు. పటంలో సమాచారం ఏ రూపంలో చూపబడతాయి? రంగులు, గుర్తులు రూపంలో చూపబడతాయండి. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. పటంలో పర్వతాలు, కొండలు, భూములు, ఎత్తులను ప్రత్యేకంగా చూపడానికి ఏ రంగును వాడతారు? జేగూరు రంగును వాడు. పటంలో వ్యవసాయ మైదానాలను చూపడానికి ప్రత్యేకంగా వాడబడే రంగు ఏది? ఆకుపచ్చ. పటంలో నిస్సార భూములను చూపడానికి వాడబడే రంగు ఏది? పసుపు. సముద్రాలు, నదులు, కాలువలు, సరస్సులను చూపడానికి పటంలో వాడబడే రంగు ఏది? నీలం.
నదుల ముఖద్వారాన్ని తెలపడానికి పటంలో వాడే రంగు ఏది? లేత నీలం. నదులు వేగమైన విశాలమైన నదీ ప్రవాహాన్ని సూచించడానికి వాడబడే రంగు ఏది? దళసరి నీలం. పటం వల్ల కలిగే ప్రయోజనం ఏది? ఇవన్నీ పటం వల్ల కలిగే ప్రయోజనాలేనండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. వివిధ ప్రదేశాల ఉనికి, ఆకారాల అమరికను తెలుసుకోవచ్చును. వివిధ ప్రదేశాల సాపేక్ష పరిణామాల పటాలు తెలుసుకోవచ్చు. వివిధ భౌగోళిక సామాజిక మార్పులు తెలుసుకోవచ్చు. ఇవన్నీ అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. పట నైపుణ్య అంశము ఏది? పటాన్ని చదవడం, పటంలో గుర్తించడం, పటాన్ని గీయటం, ఇవన్నీ అనమాట. Fourth one answer. పటం నిర్మించేటప్పుడు ఉపయోగించే పద్ధతి ఏది? నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, ప్రక్షేపణ పద్ధతి. 1 మరియు 2, ఈ రెండు అనమాట. విద్యార్థులు తమకు లభ్యమైన పటాన్ని నిలువుగా రెండు సగాలుగా మడతపెట్టి మరలా మరొకసారి మడతపెట్టి చతురస్రాలుగా ఏర్పరిచి వాటి నిష్పత్తిని అనుసరించే పటం గీచే పద్ధతి ఏది? నైష్పత్తిక చతురస్రాల పద్ధతి. పాఠశాలలో ప్రాజెక్టర్ సహాయంతో అవసరమైన పరిమాణంలో పటంను ప్రక్షేపించే పద్ధతిని ఏమంటారు? ప్రక్షేపణ పద్ధతి అని అంటారు. పటాన్ని ఉపయోగించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏది? పటాలు పెద్ద సైజులో ఉండాలి, జీర్ణమైన పటాలు వాడకూడదు, పటాలు ఖచ్చితమైన నిర్దిష్టమైన సమాచారాన్ని అందించాలి. ఇవన్నీ అనమాట. అందుకే పైవన్నీ పెట్టాను. విద్యార్థులకు కొన్ని భావాలను యథార్థంలో ప్రదర్శించడానికి ఉపయోగించే బోధనోపకరణం ఏది? చార్ట్. ఒక దేశంలో జరిగిన సంఘటనల అభివృద్ధిని ఆ కాలానుగుణంగా నివేదించి చూపించే చార్ట్ ఏది? కాలక్రమానుసార చట్టం. సమాచారాన్ని పట్టిక రూపంలో ఇవ్వడాన్ని తెలియజేసే చార్ట్ ఏది? పట్టిక చార్ట్. ఉత్పత్తిలో పెరుగుదల, తగ్గుదల, ఎగుమతి దిగుమతులకు పట్టిక రూపంలో తెలియజేసే చార్ట్ ఏది? Table chart. ఎక్కువ సమాచారాన్ని కాలమ్స్లో వివరించి యథార్థం తెలపడానికి ఉపయోగించే చార్ట్ ఏది? వర్గీకరణ చార్ట్. చరిత్ర, సంస్కృతి, సంఘటనల గురించి వివరించే చార్ట్ ఏది? వివరణ చార్ట్. వివరణ చార్టు చరిత్ర, సంస్కృతి, సంఘటన గురించి వివరిస్తుంది. ఒక వంశంలో రక్త సంబంధీకుల వివరాలు తెలియజేయడానికి వివరించే చార్ట్ ఏది? వంశవృక్ష చార్ట్. ఒక సామ్రాజ్యం లేదా రాజవంశం అభివృద్ధిని చూపించే చార్ట్ ఏది? వంశవృక్ష చార్ట్. బొగ్గు నుంచి పొందే అనేక ఉత్పత్తులను చూపడానికి ఉపయోగపడే పటం ఏది? వంశవృక్ష చార్టే. ఏ చార్టులలో సమాచారంను చిత్రాల ద్వారా ప్రదర్శిస్తారు? సచిత్ర చార్ట్. సంఖ్యాత్మక వివరణను దృశ్య రూపంలో చూపే పద్ధతి ఏది? గ్రాఫ్. గణాంకాలను, సంఖ్యలను, వాటి మధ్య సంబంధాలను చుక్కల ద్వారా లేదా గీతల ద్వారా లేదా చిత్రాల ద్వారా దృశ్య రూపంలో చూపే బోధనోపకరణం ఏది? గ్రాఫ్. ఏదైనా సంఖ్యా వివరాలను స్తంభాకారంలో తెలియజేపరిచే గ్రాఫ్ ఏది? స్తూపరేఖ పటాలు.
ఏ గ్రాఫ్ను జీరో పీఠానికి క్షితిజ సమాంతరంగా ఏర్పాటు చేస్తారు? స్తూపరేఖ గ్రాఫ్లను. ఉత్పత్తుల ఆదాయ వ్యయాలు, జనాభా పెరుగుదల మొదలైన సమాచారాన్ని ప్రదర్శించడానికి తోడ్పడే గ్రాఫ్ ఏది? స్తూపరేఖ గ్రాఫ్. గుండ్రంగా తయారు చేయబడిన గ్రాఫ్ ఏది? వలయ గ్రాఫ్. ఇచ్చిన సమాచారం మొత్తంను భాగాలుగా చూపే గ్రాఫ్ ఏది? పై గ్రాఫ్. భారతదేశంలో అక్షరాస్యత అభివృద్ధిని శాతాలలో చూపడానికి రూపొందించే గ్రాఫ్ ఏది? ఇది కూడా పై గ్రాఫే. బడ్జెట్లో వివిధ మొత్తాలకు కేటాయించిన నిధుల శాతాన్ని చూపే గ్రాఫ్ ఏది? ఇవి పైవన్నీ వస్తాయండి. వలయ గ్రాఫ్, వృత్త గ్రాఫ్, పై గ్రాఫ్. అడ్డంగా లేదా నిలువుగా గీచిన సామాన్య గీతల ద్వారా ముఖ్యమైన భావనలు చూపే పటాన్ని ఏమంటారు? Line graph. వేర్వేరు కాలాల్లోని సమాచారాన్ని సులభంగా చూపడానికి ఉపయోగించే గ్రాఫ్ ఏది? పైవన్నీ. లైన్ గ్రాఫ్, రేఖాచిత్రం, వక్ర గ్రాఫ్, ఇవన్నీ అన్నమాట.
ఇదండి సాంఘిక శాస్త్ర బోధనా అభ్యసన ఉపకరణాల గురించిన important bits. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి డిఎస్సికి సోషల్ మెథడాలజీకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. ఎవరైతే సోషల్ మెథడాలజీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ బిట్స్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి, సబ్జెక్టుల వారీగా టాపిక్స్ ఉంటాయి, ఇటువంటి బిట్స్ కూడా ఉంటాయి. Okay, thank you.